అధ్యక్షుడి ఎన్నిక, ఇద్దరు కీలక ఆశావాహుల పరస్పర ఫిర్యాదులంట. జిల్లా అధ్యక్షుల ఎన్నిక వివాదాస్పదం కావడంతో మరింత జాప్యమంట. ఏదైతే తెలంగాణ రాష్ట్ర బీజేపీ అధ్యక్షుడు ఎవరనే విషయంలో కొంత చాలా గందరగోళానికి అయితే గురైనరని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీ బీసీ అస్త్రంతో బీసీ కులగణన చేయడంతో చట్టసభల్లో కూడా రాబోయేటటువంటి పంచాయతీ ఎన్నికల్లో బీసీలకు అత్యధిక సీట్లు ఇస్తామని చెప్పి కాంగ్రెస్ పార్టీ దూసుకెళ్లడంతో కొంత బీజేపీ పార్టీ కూడా అయోమయంలో పడ్డది. బీజేపీ పార్టీకి సంబంధించినటువంటి తెలంగాణ అధ్యక్షుని కూడా ఒక బీసీ నాయకుడినే నియమిస్తే పార్టీకి మంచి మైలేజ్ వచ్చే అవకాశం ఉందని చెప్పి వాళ్ళు భావిస్తున్నారు. మరి ఆ బీసీ నాయకుడు కూడా ఈటెల రాజేందర్ పేరుని కొంత ఎక్కువ వినబడే పేరు. అది అట్లుంటే మరి బీజేపీ బీజేపీలో మేము సుదీర్ఘకాలంగా పనిచేస్తున్నాం అని ఒక పక్క బండి సంజయ్, ఇంకొక పక్క ధర్మపురి అరవింద్ కావచ్చు, రఘునందన్ రావు కావచ్చు, వీళ్ళంతా మేము సుదీర్ఘకాలంగా బీజే బీజేపీలకు మేము మా సేవలను అందిస్తున్నాం. ఒక ఒక పక్క లక్ష్మణ్, ఇట్లా చెప్పుకోవడం అయితే చాలామంది. మరి మొన్న వచ్చినటువంటి ఈటెల రాజేందర్కి ఎట్లా ఇస్తారని చెప్పి కొంతమంది అడ్డుకున్న అడ్డుకుంటున్నారు. మరి అంతిమంగా ఏం జరుగుతుందో కూడా చూడాలి. కొలిక్కిరాని రాష్ట్ర బీజేపీ కొత్త అధ్యక్షుడి ఎన్నిక ప్రక్రియనంట. ఏదైతే ఇంకా ఎంత సుదీర్ఘంగా కసరత్తు చేసినా కూడా కొలిక్కి రాలేదంట. ఇద్దరు కీలక ఆశావాహుల పరస్పర ఫిర్యాదులంట. జిల్లా అధ్యక్షుల ఎన్నిక విధా ఎన్నిక వివాదాస్పదం కావడంతో మరింత జాప్యమంట. జిల్లా అధ్యక్షుల ఎన్నిక వ్యవహారం వివాదాస్పదం కావడం కూడా రాష్ట్ర అధ్యక్ష ఎన్నిక జాప్యానికి కారణమయ్యే అవకాశం ఉందని బీజేపీ వర్గాలు భావిస్తున్నాయి. ఇప్పటికే ప్రకటించిన పంతొమ్మిది జిల్లా అధ్యక్షుల ఎన్నికల సందర్భంగా నవ యువతరానికి పట్టం కట్టిన సామాజిక న్యాయం పాటించలేదన్న విమర్శలు వచ్చాయి. దీంతో పదకొండు జిల్లాలను పెండింగ్లో పెట్టారు. స్థానిక ఎంపీలు, ఎమ్మెల్యేలు అభ్యంతరం వ్యక్తం చేయడంతో మరో ఎనిమిది జిల్లాలను కూడా పెండింగ్లో పెట్టారు. రాష్ట్రంలో కీలకంగా ఉన్న తమకు ఒక్క జిల్లా అధ్యక్ష పదవి కూడా కేటాయించలేదంటూ యాదవ సామాజిక వర్గం నాయకులు ఏకంగా రాష్ట్ర పార్టీ కార్యాలయాన్ని ముట్టడించారట. ఏదైతే మరి బీసీలకు పెద్దపీట వేస్తామని చెప్పుకునేటటువంటి బీజేపీ వాళ్ళు యాదవ సామాజిక వర్గం నుంచి తెలంగాణ రాష్ట్రంలో అత్యధిక జనాభా కలిగినటువంటి ఆ కమ్యూనిటీలో యాదవులు కూడా ఎక్కువ ఉంటారు. ముదిరాజుల తర్వాత యాదవులు కూడా అత్యధిక పాపులేషన్ కలిగినటువంటి జనాభా. మరి వాళ్ళని కూడా ఒక్కరిని కూడా నియమించలేదని చెప్పి వాళ్ళు కూడా నిరసన వ్యక్తం చేస్తున్నారంట.
యాదవ సామాజిక వర్గం నాయకులు ఏకంగా రాష్ట్ర పా పార్టీ కార్యాలయాన్ని ముట్టడించారు. ఇప్పటికే ప్రకటించిన పంతొమ్మిది జిల్లా అధ్యక్ష పదవుల్లో మహిళలకు ఒక్కటి దక్కలేదంట. దీంతో మిగతా పంతొమ్మిది జిల్లా అధ్యక్షుల్లో మహిళలకు ఎన్ని దక్కుతాయనేది కూడా ఉత్కంఠ రేపుతుందంట. నీతులైతే చెప్తారు కానీ మరి ఇప్పటి వరకు కూడా వాళ్ళ బీజేపీకి సంబంధించినటువంటి ఆ పార్టీ జిల్లా అధ్యక్షుల దాంట్లో ఒక్క జిల్లాకు కూడా మహిళలకు తగిన ప్రాధాన్యత ఇవ్వలేదంట. ఆలోచన చేయండి మహిళా సోదరీమణులు కూడా బీజేపీలో చాలామంది మరి ఏ రకంగా, ఎందుకంటే కొంత బీజేపీలో వాళ్ళు మోతేపరతనం ఎక్కువ, పురుషాధిక్యం ఎక్కువ, మహిళలు అంటే చిన్న సూపు, మహిళలు అంటే గౌరవం ఉండదు. మరి ఒక్క మహిళా ప్రెసిడెంట్ని కూడా పెట్టకపోవడం అది ఎంతవరకు కరెక్టో ఆలోచన చేయండి. బీసీలు బలానంట. రాష్ట్రంలో స్థానిక సంస్థల్లో కోటాకు మించి ప్రాతినిధ్యం పంచ.